నమస్తే అందరికీ, welcome to our channel. ఇంటికి ఎవరు వచ్చిండ్రో చూసిండ్రా? మోని పాప అక్క వచ్చేసిండ్రు. సడన్గా మా అక్క అయితే మా అందరికీ సర్ప్రైజ్ ఇచ్చింది. ఎందుకంటే వస్తున్నట్టు తెలుసు కానీ పొద్దున్నే వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ బావ డ్యూటీకి వెళ్ళేటప్పుడు మెట్రో దగ్గర డ్రాప్ చేయించుకుందంట. అక్కడ నుంచి మెట్రో ఎక్కి వచ్చేసింది. ఈడ దిగే ముందు మణికంఠకు ఫోన్ చేస్తే పోయి తీసుకొచ్చిండు. మోని పాపను చూడక అసలు ఎన్నో రోజులు అయినట్టు అనిపిస్తుంది. అసలు నిజం చెప్పాలంటే తనని చూడంగానే పెద్దగా అయిపోయినట్టు అనిపించింది నాకైతే. రోజు వీడియో కాల్లో చూస్తూనే ఉంటాం కానీ లైవ్లో చూసే సరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా ఎవ్వరి దగ్గరికి రాదేమో అని అనుకున్నాము. గ్యాప్ వచ్చేసింది కదా చాలా, కానీ అందరి దగ్గరికి వచ్చింది. చేతులు ఇయ్యంగానే వచ్చేస్తుంది అనమాట. అండ్ వచ్చినప్పటి నుంచి మమ్మల్ని చూసి నవ్వుతూనే ఉంది. ఎంత స్మైల్ చేస్తుందో అమ్మా. తనని ఎత్తుకోక ఎన్ని రోజులైందో. వీడియో కాల్లో చూసిన ప్రతిసారి తనని తనని టచ్ చేయాలి, ఎత్తుకోవాలి, కిస్ చేయాలన్నట్టు అనిపిస్తుండే. ఇంక ఇంటికి అట్లా పొద్దు పొద్దున వచ్చేసరికి చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. యాక్చువల్లీ మోని పాపకు ఒక వ్యాక్సిన్ ఉండే అనమాట. సో దానికోసము వస్తా వస్తా అంటుంది. ఎప్పుడు వస్తుందో చక్కగా చెప్పనే చెప్పలేదు మా అక్క. మోని పాప చూడండి మా దగ్గరకు వచ్చిన తర్వాత సోనీ దగ్గర అది మా అక్క రమ్మంటే అస్సలు పోతలేదు ఆమె దగ్గరికి. షేక్ హ్యాండ్ ఇవ్వడం నేర్చుకుంది కొత్తగా. పాటలు ఏమైనా పెడితే డ్యాన్స్ ఆడుతుంది, నాన్న అంటుంది, కొత్త కొత్తగా క్యూట్ క్యూట్గా మాట్లాడనీకే ట్రై చేస్తుంది అనమాట. ముందు నుంచి తాత అత్త ఇట్లా అనేది కానీ కొత్తగా ఇప్పుడు నానా నానా అంటుంది. ఎంత మంచిగా అనిపిస్తుందో తను అట్లా మాట్లాడుతుంటే. ఇంకా బయటనే ఇంకా తనని ఎత్తుకొని ఇంకా లోపలికి కూడా తీసుకొని వచ్చినాం అనమాట. లోపలికి వచ్చేంత వరకు కూడా ఆగకుండా బయట నుంచే ఎత్తేసుకొని మేమైతే ముద్దులు పెట్టేసుకుంటున్నాం. అండ్ లోపలికైతే తీసుకొచ్చినాము. ఇంకా మా అక్క అయితే పనులు స్టార్ట్ చేసేసింది. వస్తొస్తేనే రొట్టెలు చేస్తుంది అనమాట. అంటే పొద్దున్నే వచ్చింది కదా, ఏం తినలేదంట. చపాతీ పిండి ఉంటే ఇంకా రొట్టెలు చేస్తుంది అనమాట. ఇంకా మోని పాప ఎవ్వరు ఇట్లా నించున్నా కానీ ఎత్తుకోండి అని అడుగుతుంది అనమాట. మా అత్త నించుంది కదా ఆడ, ఎత్తుకోమని అడుగుతుంది. ఇట్లా అయితే ముందు నుంచే అడుగుతుండే అనమాట. ఎవరైనా బయటికి పోతుండ్రు అంటే తనకు అర్థమైపోతుంది. చున్నీ వేసుకొని తయారైపోతుంటే వాళ్ళు బయటికి పోతుండ్రు అనేసి అనుకుంటుంది, ఎత్తుకోమని అడుగుతూ ఉంటుంది. ఈ మధ్యలో అక్క ఎంబడే ఎక్కువ ఉంటుందంట ఆడ ఆడకు పోయిన తర్వాత. మా అక్క ఏదైనా పని చేసుకుంటుంది కదా, కిచెన్లోకి ఇట్లా వెళ్ళిపోతుందంట. అప్పుడు మోని పాప పాకట్లేదు పాకట్లేదు అని మీకు అందరితో చెప్పాను కదా. ఇప్పుడు కూడా తను ఏంటంటే ఒక్క కాలుతోటి పాకుతుంది అనమాట. కొంచెం డిఫరెంట్గా పాకుతుంది. కొందరు పిల్లలు అట్లా కూడా పాకుతారంట. అండ్ మా అక్క అయితే ఈడ రొట్టెలు చేసేస్తుంది మంచిగా. మా అక్క మెత్తగా చేస్తుంది అనమాట. ఎట్లా చేస్తుందో కానీ సన్నగా చేస్తుంది అండ్ మంచిగా ఉంటుంది అనమాట. అండ్ ఇంటికాడికి కర్రీ తీసుకొచ్చింది, వంకాయ కర్రీ ఉండేనంట ఇంటి దగ్గర. సో అవే బాక్స్లలో పెట్టేసుకొని వచ్చిందనమాట. ఆడ ఉంటే వేస్ట్ అయిపోతాయి అని చెప్పి ఇంకా దాంతో తింటున్నాము. ఫస్ట్ అయితే మా తమ్మునికి ఇచ్చింది ఈడ. ఇక మేము బ్రేక్ఫాస్ట్లు ఎక్కువ చేసుకోము కదా, ఇంకా మా అక్క వెళ్ళిపోయినప్పటి నుంచి అసలుకే చేసుకోవట్లేదు. మళ్ళీ చాలా రోజులకి ఇవాళ చేసింది.
ఇంకా మా తమ్ముడైతే తింటుండు. ఈయనకి ఎంసెట్ కౌన్సిలింగ్ డేట్ వస్తుందంట, ఇంకా అదే చూసుకుంటా కూర్చుండే అనమాట. అప్పుడు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. అండ్ మోనిపాప అయితే ఈడ ఆడుకుంటుంది మంచిగా. ఆడేందంటే కొంచెం చిన్నగా ఉంటుంది కదా ఇల్లు, తనకి ఫ్రీగా పాకడానికి అక్కడిక్కడ పోవడానికి ఉండదు. ఈడ జర హాల్ పెద్దగా ఉంటుంది కదా, అటు ఇటు తిరుగుతూనే ఉంది. ఈ మధ్యలో ఇట్లా చపాతీ పట్టిస్తే దాన్ని చించేస్తుంది, తిన్నంత తిని మొత్తం సుంచి అక్కడిక్కడ పోసేస్తుంది అనమాట. ఇంకా అందుకే మా అక్క కొంచెం చేతిలో పట్టిస్తుంది రొట్టె. ఇంకా గోధుమ పిండి మంచిదే కదా అని చెప్పేసి మేము కూడా ఏమనము. అండ్ ఇక్కడైతే ఉగ్గు ప్రిపేర్ చేసింది కొంచెము. వచ్చేటప్పుడు కొంచెం ఉగ్గు పౌడర్ తెచ్చుకుందనమాట. మళ్ళీ ఇక్కడ ఉంటే ఏమైనా కావాలి కదా తిన్నీకి ఆమెకు కూడా. సో ఉగ్గు చేసి అయితే తినిపిస్తుంది మా అత్త. ఇంకా మేమైతే మార్కెట్కి పోతున్నాము, నేను అక్క మణికంఠ ముగ్గురం కలిసి. ఎందుకంటే మార్కెట్కి పోయి మామిడికాయలు తీసుకొచ్చి తొక్కు పెడదాం అనుకుంటున్నాము. సో మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. మా తమ్ముడు బండి తీస్తుండు చూడండి, హీరోలాగా బిల్డప్ ఇస్తుండు వీడు. ఎప్పుడు నన్ను ఏదో ఒకటి అంటా ఉంటాడు. వీడు వీడియోలలో కనిపించినట్టు కాదు, నా మీద సెటైర్ల మీద సెటైర్లు వేస్తూ ఉంటాడు, ఏదో ఒకటి అంటూ ఉంటాడు అనమాట నన్ను. అండ్ ఇక్కడైతే ఇంటికి తాళం పెట్టేస్తుంది. ఒక డబ్బా, ఒక క్లాత్ అండ్ వాటర్ తీసుకొని పోతున్నాము మేము. మ్యాంగోస్ వాష్ చేసి, అదే వాటర్తో వాష్ చేసి నీట్గా తూడ్చి ముక్కలు కొట్టిస్తామన్నమాట. సో అందుకే అవన్నీ అరేంజ్ చేసుకొని ఇంకా పోతున్నాం అనమాట. మా అత్త అయితే వెళ్ళిపోయింది, లేదు రితిష స్కూల్కి పోయింది.
బాయ్ చెప్తున్నా.
బాయ్ చెప్తున్నా మోనా,
బాయ్.
మోనా బాయ్ చెప్పు, బాయ్ చెప్పు మోనా,
వీడియో వస్తున్నావు నడు.
బాయ్ మోనా. ఇంకా కొత్తగా మోనిపాప బాయ్ కూడా చెప్తుంది అనమాట అందరికీ. మార్కెట్కి అయితే వచ్చేసినాము. ఇదే మా మార్కెట్, మాదన్నపేట మార్కెట్ అనమాట వెజిటేబుల్స్ది. ఈడైతే కొన్ని దగ్గర చూసినాము కాయలు. ఈ ఆంటీ కొంచెం రీజనబుల్గా చెప్పినట్టు అనిపించింది. సో ఫస్ట్ అయితే టేస్ట్ చూసినాం అనమాట. పుల్లగా ఉండాలంట మామిడికాయలు మా అక్క చెప్తుంది. సో ఆంటీ అయితే కొంచెం కట్ చేసి ఇచ్చిందనమాట. మా తమ్ముడు టేస్ట్ చేసిండు, పుల్లనే ఉంది అని అంటే తీసుకున్నాము. మేము ఎక్కువ పెట్టట్లేదు. ఇవి పది కాయలు, పది కాయలు పదిహేను తీసుకున్నట్టుంది మా అక్క, పదిహేను కాయలు తీసుకుంది. ఈచ్ వన్ టెన్ రూపీస్కి ఇచ్చిండ్రనమాట. సో ఫిఫ్టీన్ కాయలు తీసుకున్నాం. అండ్ కొట్టియనికి ముక్కలు కొట్టియనికి వచ్చినాము. ఇవి చూడండి పచ్చి పపాయ. ఇవి దేనికి యూజ్ చేస్తారో అసలు తెలియనే తెలియదు నాకు. పచ్చి పపాయ అని తెలుసు కానీ దేనికి యూజ్ చేస్తారో మరి. ఇక్కడైతే ముక్కలు కొట్టియడానికి వచ్చినాం అనమాట. ఈచ్ కాయ ఫైవ్ రూపీస్ అన్నాడు, కానీ త్రీ రూపీస్ లాగా కొట్టిండు. వేరే ఆంటీ కొట్టించుకుంటుంది. సో మేమైతే వెయిటింగ్ అనమాట ఇక్కడ. మీన్ వైల్ మీకు మా మార్కెట్ చూపించేస్తున్నా. కూరగాయలు అయితే ఎక్దమ్ ఫ్రెష్ ఉంటాయి అండ్ ఎట్ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఘోరాతి ఘోరంగా ఉంటాయి రేట్లు. అంటే వాళ్ళ దగ్గర ఇట్లా మార్కెట్ ఉండదు అనమాట. సాటర్డే మార్కెట్, వెనస్డే మార్కెట్ ఇట్లా ఉంటాయి. చాలా ప్రైస్ ఎక్కువ, ఓవర్ ప్రైస్డ్ ఉంటాయి అన్నమాట. మా దగ్గర అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ఉంటాయి. అండ్ అమ్మే వాళ్ళు సైకిల్ మీద బండి మీద అమ్మే వాళ్ళందరూ ఇక్కడ నుంచే తీసుకొని పోతారు, తీసుకొని పోయి అమ్ముకుంటారు. ఇక్కడైతే మా అక్క మంచి ఈడ కూర్చొని సెట్ అయిపోయి కూర్చుంది.
ఫస్ట్ అయితే కాయలు కడగనీకే వాటర్ బకెట్లో వేసుకుంటుంది అనమాట. కాయలు ఒక్కొక్కటి మంచిగా కడిగి వాటిని తూడ్చిన తర్వాత అతనితో ముక్కలు కొట్టించినాం అనమాట. మా అక్క వస్తే ఇక మమ్మల్ని అయితే ఏం పని చేయనీయదు కదా, ఆమెనే చేసేసుకుంటుంది. నువ్వు నించోవే నేను కడిగిస్తా కాయలు అని అంటే వద్దొద్దు నువ్వు వీడియో తీసుకుంటున్నావుగా తీసుకో అనేసి అంటుంది. ఫస్ట్ అయితే కాయలు మంచిగా వాష్ చేసి ఒక క్లాత్ తెచ్చుకున్నాం అనమాట. ఇది మంచిది ఉతికినదే. ఇక దాంతో అన్నీ తూడుస్తుంది అనమాట, తడి ఉండకుండా. మళ్ళీ తడి ఉంటే ఇట్లా ఫంగస్ లాగా వచ్చేస్తుంది కదా, బూజు వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి నీట్గా తూడ్చింది. ఈ ఆంటీవి అయితే అయిపోయినాయి ముక్కలు కొట్టడం. మావి కొట్టడం స్టార్ట్ చేసిండు అనమాట. మా ఏంటంటే కొంచెం కాయ పెద్దగా అనిపించింది, మరి ముక్కలు పెద్ద పెద్ద కొట్టిండు ఫస్ట్ అయితే. నేనేమన్నా అంటే అంతంత పెద్ద కొట్టకు, ఓవర్ సైజ్డ్ కొట్టేస్తున్నావు, జర మోడరేట్గా కొట్టు అంటే మళ్ళీ కొట్టించిండు అనమాట. కానీ జల్దీ జల్దీ కొట్టించేసిండు. యాక్చువల్లీ ఇది ఎండ్ ఆఫ్ the season, ఇప్పుడు పెట్టుకునే వాళ్ళు చాలా తక్కువ పెట్టుకుంటుర్రు, అందరు ఎప్పుడో పెట్టేసుకుంటారు తొక్కులు, కానీ మేమే చాలా లేట్గా పెట్టినాం, అసలు పెట్టొద్దు అనుకున్నాం అనమాట. కానీ మా అక్క అన్నది పెట్టకపోతే ఇయర్ అంతా మనం తొక్కు తినాలనిపిస్తే ఉండదు మన దగ్గర, అందుకే పెట్టుకుందాం, ఓ పది కాయలన్నా పెట్టుకుందాం అన్నది. కానీ ఈడికి వచ్చిన తర్వాత ఇంకా పదిహేను తీసేసుకున్నాము. మోని పాపకు దూపు అవుతున్నట్టుంది అనేసి కొన్ని నీళ్ళు తాగిపించింది. ఇంకా మోని పాప కూడా మంచిగా కూర్చొని ఆడుకుంటుంది. మా కాయలు అయితే కొడుతుండు అనమాట. ఇక మా మణికంఠ ఈడ సెట్ అయిపోయి ఈడ కూర్చుండు. తను మణికంఠ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. వాళ్ళకి నిమ్మకాయలు అమ్మే బిజినెస్ ఉంది, సో అమ్ముకుంటుండ్రు వాళ్ళు. మణికంఠ వాళ్ళ ట్యూషన్కి వస్తుండే ఆ అబ్బాయి కూడా, కాకపోతే సిఈసి తీసుకుంటు అంట ఇప్పుడు. అదే అడుగుతున్నా ఏ గ్రూప్ తీసుకున్నాను అంటే సిఈసి అని చెప్పిండు. ఇక్కడైతే ముక్కలు కొట్టడం అయిపోయింది. దీన్ని జోకుతున్నాం అనమాట, ఎన్ని కిలోలు అయినాయి అని చెప్పేసి. రెండున్నర ఆల్మోస్ట్ మూడు కిలోల దాకా ఉండే. మా అక్క ఏంటంటే దాని వెయిట్ని బట్టి ఉప్పు కారం అవన్నీ వేస్తుంది అనమాట. ఇన్ని కిలోలు ఉంటే దీనికి ఎంత కారం పడుతుంది ఉప్పు పడుతుంది అన్నట్టు. అండ్ అల్లం వెల్లుల్లి మేము యూజ్ చేస్తాం తొక్కులా, కొందరు యూజ్ చేయరు పచ్చడిలో అల్లం వెల్లుల్లి, కానీ మేమైతే యూజ్ చేస్తాం. అంటే మేము ఎక్కువగా పచ్చడి అనమన్నమాట, తొక్కు తొక్కు అంటాం, అందుకే నాకు అట్లా అలవాటు అయిపోయింది. మొత్తం రెండు కలిపి తీసుకుంది, అల్లం ఇంకా ఎల్లిగడ్డ పొట్టు తీసిందే తీసుకుంది అనమాట. ఇక్కడ ఫ్రెష్గా ఉంటుంది జర, అందుకే పొట్టు తీసిందే తీసుకున్నాము. ఆ పొట్టు తీయకపోతే మళ్ళీ ఇంటికి తెచ్చి అదంతా పొట్టు తీసే వరకు చాలా టైం పడుతుంది. అండ్ ఈడ మా తమ్ముడు అయితే కొన్ని వెజిటేబుల్స్ పర్చేస్ చేస్తుండు. మీకు చెప్పడం మర్చిపోయినా, మీతో షేర్ చేసుకోవడం మర్చిపోయినా. మా తమ్ముడు జిమ్కి వెళ్తుండు అనమాట. సో లేనిపోని డైట్లు చేస్తుండు ఆయన, ఏమేమో చేస్తున్నాడు. రా వెజిటేబుల్స్ తింటున్నాడు, పీనట్ బటర్ అంట. ఆయన మొత్తము రొటీన్ డే రొటీన్ మారిపోయింది ఆయనది. అండ్ ఇక్కడ ఇంటికి వచ్చినాకైతే గేమ్ ఆడుకుంటుండు. మా మోని పాప ఆయనతోటి ఆడుకుంటుంది.
ఇట్లా ఉంటుందన్నమాట మా మణికంఠతోటి. నేను చెప్తూనే ఉన్నా, గంతగనం డైట్లు చేయాల్సిన అవసరం లేదురా, అన్నీ తిను కానీ జిమ్ చెయ్యి అంటే వింటలేడు ఆయన. చాలా ఇంకా ఏంటివేంటివో చెప్తున్నాడు. ఏదో ప్రోటీన్ పౌడర్ అంటుండు, వే పౌడర్ అంటుండు. ఆ పౌడర్లు దానికే అస్సలు ఒప్పుకోను నేను అని అయితే చెప్పిన ఆయనకి. ఇంకా నా మాట వింటాడా ఏంది, ఆయన చేయాల్సినవే చేస్తా అంటాడు. ఈడైతే నేను మా మోని పాపతో ఆడుకుంటున్నాను అనమాట. మా మోని పాపని ఇరిటేట్ చేసే లిస్టులో నేనే నెంబర్ వన్ ఉంటా. అమ్మ ఫుల్ ఇరిటేట్ చేసేస్తా కానీ అస్సలు ఏమనదు, ఎంత హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటుంది అనమాట. పాపం మా పిన్ని పిచ్చిది నేనంటే ఇష్టం అని ఏమనది, కామ్గా ఉంటుంది, ఒక్క మాట కూడా అనది. నేను ఎంత కిస్ చేసినా ఏం చేసినా ఏం అనదు, సైలెంట్గా నవ్వుకుంటూ ఉంటుంది అట్లా. నేను చూడక ఎన్నో రోజులు అయింది కదా, అందుకే తనని అట్లా కొద్దిసేపు ఆడిపించిన అనమాట. తనతో ఆడుకున్నా. ఇంకా పచ్చడి పెట్టే పని స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అయితే అన్నం తినేసి పెడదాం అనుకున్నాం కానీ వద్దులే ఫస్ట్ పెట్టేసి తిందాం అన్నట్టు పచ్చడి స్టార్ట్ చేసేసినాము. ఇది త్రీ మ్యాంగో మిర్చి పౌడర్, అది ఇంకా ఆవపిండి, ఉప్పు ఇవన్నీ బయట నుంచే తెచ్చుకున్నాము. ఫస్ట్ అయితే ఈ ముక్కల్ని మళ్ళా దూ తూడవాలంట. మా అక్క చూపిస్తుంది రెండు మూడు తూడ్చి ఎట్లా తూడవాలని చెప్పి, మిగతాయి మణికంఠ తూడుస్తుండు. మా ఇంట్లో పచ్చడి ఎప్పుడు పెట్టినా అని మా తమ్మునితో పెట్టిస్తున్నాం అనమాట. గత ఫోర్ ఇయర్స్ నుంచి మా తమ్ముడే పెడుతుండు పచ్చడి అయితే ఇంట్లో. ఒకసారి మా అక్క పెట్టుండే, కాకపోతే అది పాడైపోయింది, మా చేయితోటి పెడితే ఉంటలేదు. మా తమ్ముడు పెడితే మంచిగా నిల్వ ఉంటుందన్నమాట. సో ఫోర్ ఇయర్స్ నుంచి అయితే మా తమ్మునితోటే పెట్టిస్తున్నాం. మా తమ్ముడే కలుపుతాడు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి, అందుకని నేనైతే అసలుకే టచ్ చేయలేదు. అంటే ఒక్కొక్కరు చేయితోటి చేస్తే మంచిగా ఉంటుంది అనేసి అంటారు. మా ఇంట్లో అయితే మా మణికంఠ చేస్తే బాగుంటుందన్నమాట. సో మా మణికంఠతోటే చేపిస్తాం పచ్చడి అయితే. ఇక్కడ మా తమ్ముడు ఒక్కొక్క ముక్క నీట్గా తూడ్చి పక్కన పెట్టుకుంటున్నాడు. మా అక్క అయితే అల్లం వెల్లుల్లి ప్రిపేర్ చేస్తుంది అనమాట. మా మోని పాపకు ఒక ప్లేట్ పట్టిస్తే ఇట్లా ఆడుకుంటుంది అనమాట. మోని పాపకి మా అక్క ఈ మధ్యలో టాయ్స్ ఇవ్వకుండా ఏం చేస్తుంది, ఒక గ్లాసో ఒక చెంచానో ఒక గిన్నెనో పట్టించి కూర్చోబెడుతుంది. ఒక సాఫ్ట్ టాయ్ ఉందన్నమాట. అది ఇస్తే ఏం చేసిందంటే అందులో దూది ఉంటుంది కదా, అది తినేస్తుంది మోని పాప. ఒకసారి నోట్లో వేసేసుకుంది, ఆ దూది మొత్తం తీసినాం. ఇంకా అప్పటి నుంచి టెడ్డీ బేర్స్ చిన్న చిన్న ఏమి ఇవ్వట్లేదు అనమాట. ఇక్కడైతే మా అక్క జీలకర్ర ఇంకా మెంతులు ఇట్లా మంచిగా రోస్ట్ చేసుకుంటుంది. రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టాలంట. ఇది జీలకర్ర మెంతుల పౌడర్ వేయాలంట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు చేస్తారు కదా పచ్చడి, మేమైతే ఈ ఈ తీరు చేస్తామన్నమాట. కొందరు ఏమంటే ఓన్లీ జీలకర్ర వేయరు, ఆవపిండి వేస్తారు. అసలు కొందరు అల్లం వెల్లుల్లి యూజ్ చేయరు. ఇంకా కొంతమంది అసలు కారం వేయకుండా అదేదో ఆవకాయ, నువ్వుల ఆవకాయనంట, అది అట్లా కూడా చేసుకుంటున్నారు.
ఇదైతే మా అక్క రెసిపీ అనమాట. మా అక్క ఇదే స్టైల్లో చేస్తుంది. వాళ్ళ అత్తమ్మని చూసి నేర్చుకుంది మా అక్క, ఇదే ఫాలో అవుతుంది. ఇంకా ఆయిల్ కూడా కొందరు పచ్చిది వేస్తారు, కానీ మేము కాగబెట్టి వేస్తామన్నమాట. కాగబెట్టి చల్లార్చి వేస్తాము. సో ఆయిల్ అయితే అక్కడ పక్కన పెట్టింది. జీలకర్ర మెంతులు రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టింది అనమాట. ఇక్కడ మోనిపాప అయితే ఒక స్కేల్ తీసుకొని ఆడుకుంటుంది చూడండి. రితిషాయ్ అన్నీ తీసేసింది ఆ సెల్ఫ్లో నుంచి, స్కేలు ఆమె బుక్స్ అన్నీ తీసి పడేసింది. నేను తీసి సర్దుకున్నా అనమాట. రితిష వస్తే ఇంకా నా చెల్లి అన్నీ తీసేసుకుంటుందని ఏడుస్తుంది. ఇక్కడైతే ఇవి మంచిగా రోస్ట్ అయినాయి. ఇదేమో చిన్న జార్లో పట్టుకుంటుంది అనమాట. మాదేంది అంటే చిన్న జార్ మంచిగా పనిచేస్తుంది, బాగానే గ్రైండ్ అవుతుంది, కానీ పెద్దదే హ్యాండ్ ఇస్తుంది అనమాట. First of first of all అయితే అది చక్కగా గ్రైండ్ చేయదు. అండ్ ఈ మధ్యలో కొత్తగా ఏమవుతుందంటే దానికే స్టక్ అయిపోతుంది. మిష అదేంది మిషన్కి అట్లనే ఉండిపోతుంది అనమాట. ఒక పది నిమిషాలు అట్లనే కట్క బంద్ చేసి పది నిమిషాలు పక్కన పెట్టినాక కూడా నానా కుస్తీలు పడితే తంటాలు పడితే దానికి వెళ్తుంది, అట్లా అవుతుంది. ఇక ఏదైతే అదైందో కొత్త మిక్సీ పక్కా తీసుకోవాలి. మోనిపాప చూసిండ్రా హాల్లో నుంచి ఎట్లా వచ్చేసేస్తుందో, వాళ్ళ అమ్మ ఏడుంటా ఆడుంటా అంటుంది. ఇక్కడ ఆయిల్ కాగింది, సో బంద్ చేసేసిన. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పడుతుంది అనమాట. జరసేపు నేను మోనిపాపని ఎత్తుకున్నా. మా అక్క నేను జల్ జల్ చేస్తాను, నువ్వు మోనిపాపని ఎత్తుకో అని అన్నది. అందుకే నేను మోనిపాపని ఎత్తుకొని వీడియో తీసుకుంటున్నా. నేను ప్రాసెస్ అంతా నీట్గా రికార్డ్ చేస్తాం అనుకున్నా, అందుకే వీడియో స్టార్ట్ చేసిన. నీట్గానే రికార్డ్ చేసిన మొత్తం, కానీ మెజర్మెంట్స్ అయితే చెప్పలేదు, ఎందుకంటే మా అక్క అన్నీ అందాజాతో వేసింది అనమాట. ఏమో అర్ధ కిలో వేసింది అల్లం వెల్లుల్లి, కిలో వేసింది అనుకుంటా. అట్లనే కారం అయితే హాఫ్ కేజీ ప్యాకెట్ మొత్తం వేసేసింది. అట్లా అందాజతోటి వేసుకుంటూ వస్తుందన్నమాట. అందుకే మెజర్మెంట్స్ అయితే చెప్పట్లే. ఈడ మోని పాపకి ఒక చిన్న మామిడికాయ ముక్క ఇస్తే అది తినుకుంటా కూర్చుంది. ఫస్ట్ ఆమె తినంగానే ఆమె ఎక్స్ప్రెషన్ ఎట్లిచ్చింది తెలుసా, అది ఒక వేరే వీడియోలో ఉండే అనమాట, ఇందులో యాడ్ చేయలే అనుకుంటా అది. పుల్లగా ఉంటుంది కదా అది, తినంగానే ఒక కైండ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. అండ్ ఇంకొన్ని ఎల్లిపాయలు అయితే మా అక్క ఒలుస్తుంది. కొన్ని ఎల్లిపాయలు కూడా యాడ్ చేస్తామన్నమాట. ఈ ఎల్లిపాయలు కూడా పచ్చడిలో వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. అవి కూడా మంచిగా ఊరుతాయి కదా, ఆ ఎల్లిపాయ తింటే బాగుంటుంది, మంచిగా ఉంటుంది. చాలామంది వెయ్యరు కానీ మేమైతే వేస్తాము. ఇక ఈ బగోన్లో కలుపుతున్నాం అనమాట పచ్చడి అంతా. ఇంకా ఆయన చేతులకు అవి ఉండే కదా, సో అవైతే కత్తిరించేసుకుండు ఆయన, అందులో పడతాయి అని చెప్పి. ఒక గ్లౌజులు ఉండే మా ఇంట్లో, ప్లాస్టిక్ కవర్ లాంటివి, అవి వేసుకొని కలుపుతామని అనుకున్నాడు, కానీ వెతుకుతే అవి అసలు దొరుకుతూనే లేవు. సరే ఇక చేయితోటే కలిపేస్తా అని చెప్పి స్టార్ట్ చేసిండు అనమాట. ఫస్ట్ ముక్కలన్నీ వేసుకొని ఉప్పు వేసుకుండు. ఉప్పు అయితే జర చూసేసుకున్నాం మేము, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైపోతే అదొక పరిశాన్ అని చెప్పేసి ఉప్పు అయితే చూసేసుకున్నాం. కానీ కారం అయితే హాఫ్ కిలో పడుతుంది అని అన్నది మా అక్క. తర్వాత ఆవపిండి వేసుకుంటుండ అనమాట.
ఉప్పు, ఆవపిండి, కారం అన్నీ వన్ బై వన్ ఇంకా లైన్గా వేసుకున్నాడు. కానీ మెజర్మెంట్ అయితే చెప్పట్లే చూడండి, అందాజతోటి వేయించింది అన్నీ మా అక్క. ఇంకా కారం వేసేసిండు అనమాట. కారం అయితే పట్టింది, మొత్తం వేసేసినాం ప్యాకెట్, అసలు కొంచెం కూడా మిగలలే, మొత్తం ప్యాకెట్ అంతా వేసేసిండు. దులిపి దులిపి మరీ వేస్తుండు మా తమ్ముడు. ఇంకా మొత్తం కారం వేసిండు. మా దగ్గర ఏంటంటే ఇట్లా ప్లాస్టిక్ది కానీ పెద్ద ఎడల్పు జబ్బలు కానీ ఏం లేవు, అందులో కలిపితే మంచిగా ఉంటుంది. కానీ ఒక్కటే పెద్దగా ఉండే బాగోను, అందుకే ఇంట్లో కలుపుతుండ అనమాట. తర్వాత జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసేసిండు. తర్వాత ఎల్లిపాయలు వేస్తుండు. అయినా వేసే టైం వేసుడేమో ఈ పచ్చడి చేసుడేమో కానీ నా మీద ఎన్ని కమెంట్లు చేస్తుండు, అసలు చేస్తూనే ఉండు మా తమ్ముడు. అసలు నేను ఇదంతా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మాటలు పెట్టాల్సింది, కానీ పెట్టలేదు. ఎందుకంటే మొన్న ఎంగేజ్మెంట్ వీడియోకి నాకు కాపీరైట్ పడ్డదనమాట. అదేందో అందరు పెట్టుకుంటున్నారు, ఎవ్వరికి కాపీరైట్లు పడతలేవా, నాకే ఎందుకు పడిందో అర్థమవుతలేదు. చాలామంది సాంగ్స్ యూజ్ చేస్తున్నారు. అంటే నేను ఎన్నైతే ఇట్లా వెడ్డింగ్వి అవి ఇవి చూస్తా కదా ఎప్పుడన్నా నేను కూడా వ్లాగ్స్, అందరు పాటలు యూజ్ చేస్తారు, మరి వాళ్ళకి ఏం కాలేదా అని నా డౌట్. నాకు కూడా ఏమంటే ఇదంతా ప్రాసెస్ ఇట్లా చెప్పే కంటే మ్యూజిక్ పెడితే అయిపోతుంది కదా అనిపిస్తుంది. కానీ మ్యూజిక్ యూజ్ చేస్తేనేమో అట్లా కాపీరైట్ పడుతుంది. అట్లా మూడో నాలుగో పడితే ఛానల్కి ప్రాబ్లం అవుతుందంట. అందుకే నేను ఆ రోజు వీడియో ఫస్ట్ అప్లోడ్ చేస్తే కాపీరైట్ అని నన్ను రాగానే వెంటనే డిలీట్ చేసిన అనమాట. డిలీట్ చేసి మళ్ళీ అవంతా పాటలు తీసేసి వాయిస్ ఓవర్ ఇచ్చి నెక్స్ట్ డే పెట్టిన. ఈడ మోనిపాప ఆ బకెట్ని తీసుకొని నెత్తికి పెట్టుకొని ఎట్లా ఆడుకుంటుంది చూడండి. మా తమ్మునికి పాపం కల్పనికి స్ట్రెంత్ చాలతలేదు, రెండు చేతులు యూజ్ చేయాలా అంటుండు. నేను యూజ్ చేయొద్దు అట్లా అని చెప్పిన అనమాట. ఏమో మరి చెయ్యొచ్చో లేదో తెలియదు కానీ నాకు తెలిసి అయితే ఒక్క చేతితోటే కలుపుతారు కదా, సో ఒక్క చేతితోటే కలుపు అని చెప్పిన. ఈడ మోనిపాప వచ్చి ఆ కారంలో చేయి పెట్టేసింది చూడండి. మళ్ళీ ఇంకా మోనిపాప కూడా చేయి కడిపించుకొని తీసుకొచ్చిన. ఇంకా తమ్ముడు అయితే కలుపుతుండు, ఆయనకి శక్తి చాలతలేదు, ఇట్లా ఇట్లా అని కిందికి మీదికి కలిపితే కదా ముక్కలకు మంచిగా పడుతుంది, వానికేమో అయితలేదు. ఏమనంటే నేను బక్కోని నాకు చేత కాదు అనేసి అంటుండు చూడండి వాడు. అండ్ ఇక్కడైతే ఆయిల్ వేసిండు. ఆ ఆయిల్ కాగబెట్టినాం కదా, అది చల్లారిందనమాట. ల్యూక్వామ్ కూడా లేదు, కంప్లీట్గా చల్లారింది. అప్పుడు వేసే వేసిండు. వేసి ఇంకా మళ్ళీ కలుపుతుండు. ఇక కలర్ ఎంత మంచిగా వచ్చింది అసలు, చూస్తుంటేనే తినేయాలి తినేయాలన్నట్టు అనిపిస్తుంది, అంత మంచిగా వచ్చింది. ఇంకా మా వాడేమో చక్కగా కలుపుతూనే లేదు, అన్ని ముక్కలకు ఉప్పు కారం పడుతుందా లేదా అని చెప్పి నా డౌట్ అనమాట. కిందికి మీదికి కలుపురా కలుపురా అనేసి అంటా ఉన్నా నేను. మీన్ వైల్ మా అక్క అయితే మోని పాపని తయారు చేసి తీసుకొచ్చింది చూడండి. రెండు జుట్లు వేసింది, జుట్లల్లో ఒక పువ్వు కూడా పెట్టింది. ఇంకా ఆమె ఆ పౌడర్ డబ్బాతో ఆడుకుంటా కూర్చుందనమాట. పాపం మా అక్కకేమో జుట్లు వేయనీకనే రాదు, దానికి వచ్చి రానట్టు అట్లా వేస్తుంది. అండ్ ఈ డబ్బాలనే పచ్చడంతా ఎత్తి పెట్టుకుంటున్నాం అనమాట. అందుకే డబ్బాకి ఇట్లా ఒక బొట్టు పెడుతుంది మా అక్క.
మాకు ఒక సెంటిమెంట్, దేనికైనా ఒక బొట్టు పెడతాం అనమాట. సోఫాలు కొన్నప్పుడు కూడా బొట్టు పెట్టింది సోఫాలకు కూడా. అండ్ ఇదంతా మంచిగా కలిపిండు కదా, డబ్బాలకు ఎత్తి పెట్టేస్తుండు. మూడో రోజు ఏం చేస్తామంటే మళ్ళీ ఒకసారి తీసి ఉప్పు కారం చూసి అందరికీ కొంచెం కొంచెం ఒక ఫైవ్ మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తామన్నమాట. మేమైతే ఇంటి ఎదురుగా వాళ్ళకి అట్లా ఇచ్చినాము. మా అక్క కూడా కొంచెం తీసుకుపోతా అన్నది, సో అందుకే ఎక్కువనే పెట్టినామన్నమాట. మొత్తానికి ఒక డబ్బా నిండా వచ్చింది చూడండి. ఇది మాకు సంవత్సరం అంతా అవుతుంది, మంచిగా నిల్వ ఉంటుంది. తినాలనిపించినప్పుడు గింత గింత వేసుకొని తింటాం, మంచిగా ఉంటుంది. నేనైతే పచ్చళ్ళు అంటే నాకు పిచ్చి, ఏ కర్రీస్ లేకపోయినా పచ్చళ్ళు తిని బతికేస్తా. ఇది పెట్టినప్పటి నుంచి ఇదే వేసుకొని తింటున్నా అనమాట, కర్రీస్ పక్కన పెట్టి. నాకు అంత పిచ్చి ఏందో పచ్చళ్ళు అంటే. ఇంకా బగోన్లో కొంచెం వైట్ రైస్ వేసి, అప్పటికి మేము ఇంకా అన్నాలు తినలే కదా, ఇంకా తెల్లన్నం వేసి మా తమ్ముడు అయితే కలుపుతుండనమాట. మా తమ్ముడు అన్నం వేసి ఇట్లా కలుపుతుంటేనే నాకు తినాలి తినాలి అనిపిస్తుంది. ఆడు ఎప్పుడెప్పుడు కలుపుతాడా, ఎప్పుడెప్పుడు తినాలా అని చెప్పి వెయిటింగ్. జల్ది కలుపురా నాయనా అని అంటే ఆడు ఇంకా ఇంకా మెల్లగా కలుపుతూ ఉన్నాడు అనమాట. ఇక మొత్తానికి అయితే కలిపిండు. ప్లేట్లు తెచ్చుకున్నాము, ప్లేట్లలో వేసి ఇచ్చిండు. ఆనికొకటి మాకొకటి అన్నట్టు రెండు ప్లేట్లలో అయితే పెట్టించిండు. నేను కొంచెం గిన్నెలో తీసుకోవాల్సింది పచ్చడి మర్చిపోయినా, ఈ బగోన్లోనే కలిపిండు కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే ఇది తినేసినాము. మూడో రోజు ఎట్లయినా తీస్తాం కదా అని ప్లేట్లలో అయితే పెట్టించిండు. ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయినాయి, అసలు ఎక్కువ కాలే తక్కువ కాలే, సూపర్ అంటే సూపర్గా అయింది. సో యమ్మీ అనమాట, చాలా మంచిగా అయింది. మేము జనరల్లీ కొంచెం కారం తక్కువనే తింటాము, సో మంచిగా మేము ఎట్లా తింటామో అట్లా తగ్గట్టు సూపర్ అయిందనమాట పచ్చడి అయితే. ఇంకా మళ్ళా థర్డ్ డే చూసి టేస్ట్ చేసి ఉప్పు కారం కలిపే అవసరమే లేదు, ఎగ్దమ్ పర్ఫెక్ట్ వచ్చింది. ఇక్కడ మా అక్క అయితే నాకు తినిపిస్తుంది అనమాట, దా నువ్వు కూడా తిను, ఎప్పుడెప్పుడు తినాలని వెయిట్ చేస్తున్నా అన్నావు కదా తిను అని చెప్పి తినిపిస్తుంది. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా చాలా మంచి వచ్చింది. చూడాలి సంవత్సరం అంత వస్తుందో లేకపోతే ఈ రెండు నెలల్లో తినేస్తామో నెలలో తినేస్తామో. మా రితిష అయితే స్కూల్కి వచ్చింది, రాగానే ఫుల్ సర్ప్రైజ్ అయింది.
ఓ బే అక్కకి హాయ్ చెప్పు. అక్కకి అక్కకి హాయ్ చెప్పు, అక్కకి హాయ్ చెప్పు.
మా రితిషాకి మోనిషా అంటే చాలా ఇష్టము. ఇంకా స్కూల్కి రాగానే మస్తు హ్యాపీ ఫీల్ అయ్యి దాని దగ్గర కూరుకొచ్చింది. రా ఎత్తుకుంటా అంటే మోనిషా చూడండి అస్సలు పోవట్లేదు తన దగ్గరికి, అస్సలు అంటే అసలు పోవట్లేదు, కానీ నవ్వుతుంది చూసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Seventy percent members unsubscribed వాళ్ళే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా వీడియో నచ్చితే. చెప్పాను కదా లైక్ చేయడం ద్వారా కూడా ఇంకొంతమందికి రీచ్ అవుతుందని. సో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇట్లాగే ఇవ్వండి. Thank you so much for watching till the end.